ఉండు ఉండు, లేని లేని ఆడ ఇరుకాడు.
ఓకేనా? సోదరుడు అంజనేయ గారికి, మరి అలాగే సోదరుడు తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకైతే మహర్దశ ఉంటుందని చెప్పేసి మరి అన్ని కులాలు కూడా సముచితమైనటువంటి స్థానాన్ని, న్యాయాన్ని కల్పిస్తారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. మరి ఎమ్మెల్సీలుగా ఇప్పుడే చెప్పాను, అసెంబ్లీ అడుగుపెట్టినటువంటి కులాలన్నిటికీ ఎమ్మెల్సీలుగా ఇవ్వాలని చెప్పేసి మరి ప్రభుత్వాలు కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా అదే ఆలోచన చేస్తూ ఉంది. ఏదేమైనా కూడా అది అమలు చేసి తీరుతారని చెప్పేసి మేము భావిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మనకు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి మరి సోమలింగాన్ని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మధు,
మనల్ని ఎంతో ఆప్యాయతగా పిలిపించి మనకు ఆతిథ్యాన్ని
cooler cooler cooler.
హలో.
ఇచ్చినటువంటి మధు దంపతులకు
ఉమ్.
అన్ని రకాలుగా భగవంతుడు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఏమన్నా అది ఒకటి గిన్నె టైప్ అది క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ చేస్తున్నా వచ్చింది ఎంత?
అదేవిధంగా ఈరోజు ఆ సందర్భంగా విందు సందర్భంగా విందు ఏర్పాటు చేసే సందర్భంగా పత్రికా సోదరులు మీరందరూ కూడా రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది.
సరేలే, కొట్టేస్తాను, కొట్టేసే.
మీ అందరూ కూడా ధన్యవాదాలు. మా సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సోదరులందరూ కూడా ఈరోజు కురువ సామాజిక వర్గానికి సంబంధించి మాదాసి మాదారి కురువ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సోదరుడు సోమలింగ గారికి, మరి అదే సామాజిక వర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకుడు మద్దికేర మండలానికి సంబంధించిన నాయకుడు లక్ష్మీనారాయణ గారికి, కన్వీనర్ మండల పార్టీ అధ్యక్షుడు కన్వీనర్ గారికి, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ తుగ్గిలి మండల నాయకుడు రవీంద్ర గారికి, మరి అదేవిధంగా సోదరుడు మన రామంజీ గారికి, అదేవిధంగా మాకు ఆప్తుడు ఈ గ్రామానికి సంబంధించినటువంటి.
అదే ఇంకా రెండు ఉంటాయి, ఇవి కాక ఇంకా రెండు ఉంటాయి. ఆ, పెట్టినాను మరి, పెట్టింటి కానీ క్యాన్సిల్ చేసాను కానీ మరి సరే కానీ తీసుకో. అయిపోయినా లేకపోతే స్వీట్.